తెలుగుదేశం పార్టీ కీలక నాయకుల్లో ఒకరు గంటా శ్రీనివాసరావు. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు టీడీపీ గుడ్ బై చెప్పబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అనుకున్న స్థానాల్లో ఎక్కడా కూడా ఆయన్ని బరిలోకి దింపలేదు టీడీపీ. ఎందుకంటే ఆయన ఎక్కడైనా సరే ఓటమి ఎరుగని ధీరుడు అంటారు. అటువంటి ఓటమి ఎరుగని ధీరుణ్ణి పక్కన పెట్టడం తెలుగుదేశం పార్టీ చేస్తున్న అతిపెద్ద తప్పిదమా అనేది. వాస్తవానికి ఆయనకి టికెట్ ఇవ్వకుండా చీపురుపల్లి పంపబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. గెలిస్తే ఓకే, లేకపోతే మళ్ళీ అధినాయకత్వం ఆయన విషయంలో ఎలా నిర్ణయం తీసుకుంటుంది అనేది గత కొన్ని రోజులుగా ఇదే విషయం నలుగుతుంది. చీపురుపల్లి వెళ్ళి పోటీ చేయడం అంటే గంట ముందు అది ఒక్కటే ఆప్షన్ ఉంది, ఇంకా వేరే చోట అవకాశం లేదు అనేది. కాకపోతే ఆయన నానా కష్టాలు పడి కూడా ఆ జిల్లాలో ఒక సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోతారు. రేపొద్దున్న రేపటి రోజున టీడీపీ ప్రభుత్వం వచ్చినా సరే గంటాకి మంత్రి పదవి వస్తుందా లేదా అనేది ఒక రకంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే అక్కడ ఆ జిల్లా కోటలో ఒక రకంగా బొబ్బుల రాజులు ఉంటారు. అంటే జస్ట్ ఒక ఎమ్మెల్యేగా ఉండడం కోసం ఆయన అంత దూరం వెళ్ళాలా అనేది, అంటే చీపురుపల్లి అంటే విజయనగరం దాకా వెళ్ళాలి. మరోవైపు చూస్తే విశాఖ ప్రధాన నగరం, అలాంటి చోట నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే ఆయనకు ఒక విలువ, ఓ గౌరవం ఉంటుంది. ఎందుకంటే ఆయన గతంలో ఎక్కడైనా గెలుస్తారు. ఆయన భీమిలి నుంచి గెలవాలనుకుంటున్నారు, గెలిచి ఇప్పుడు మంత్రి కూడా కావాలని అనుకుంటున్నారు. కానీ సొంత పార్టీలో ఆయన ప్రత్యర్థి వర్గం ఈసారి చాలా వేగంగా పావులు కదిపింది. అదేవిధంగా గంటాకు ఇప్పుడు వేరే ఆప్షన్ కూడా లేదు. భీమిలి సీటు Janasena కి ఇవ్వట్లేదు. అయినా గంటా అక్కడ సీటు ఆశించినా సరే ఆయనకు కూడా ఇచ్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఆయన ఆల్రెడీ Chandrababu గారిని కూడా కలిశారంట. విశాఖ జిల్లాలో ఎక్కడైనా సీట్ ఇవ్వండి అని కోరారు. బాబు మాత్రం చీపురుపల్లి ఒక్కటే ఉంది, అక్కడికే వెళ్ళండి అని చెప్పడం, ఆయన కాస్తంత నిర్మోహమాటంగానే ఓకే చెప్పడం. ఏది ఏమైనా ఇప్పుడు గంట చీపురుపల్లి వెళ్తారా లేదంటే టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీ వైపు వెళ్తారా అనేదే ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. అలాగనే వైసీపీలో కూడా ఖాళీలు ఉన్నాయంటే వాస్తవానికి వైసీపీ ఫైనల్ లిస్ట్ ఇంకా అనౌన్స్ చేయనంతసేపు ఎవరిని ఎక్కడైనా మార్చొచ్చు, ఎక్కడికైనా చేర్చొచ్చు. మరి గంటా డెసిషన్ ఏమైనా తీసుకుంటారేమో చూద్దాం.